అందరికీ శుభోదయం. ఇవాళ ఐదు వార్తా కథనాల మీద పది నిమిషాల్లో నా comment వినిపించడానికి ట్రై చేస్తాను. అందులో మొదటిది తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి అత్యుత్సాహం. విషయం ఏంటంటే, తిరువూరులో ఒక అక్రమ కట్టడం ఉంది అని చెప్పి ఆరోపణలు వచ్చినాయి. ఆ అక్రమ కట్టడం ఎవరిది అంటే వైకాపాకు చెందినటువంటి ఒక ఎంపీపీది. దీని మీద కొద్దిమంది ఆడవాళ్ళు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది మా స్థలం, వాళ్ళు అక్రమంగా కట్టుకుంటున్నారు మా స్థలంలో అని కంప్లైంట్ చేశారట. కంప్లైంట్ చేస్తే మామూలుగా ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏం చేయాలి, అధికారులకి ఆ విషయం చెప్పి దాన్ని పరిశీలించి అది అక్రమ కట్టడం అయితే మీరు చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పాలి. అయితే కొలికపూడి గారు ఏం చేశారు, ఆయనే స్వయంగా వెళ్ళిపోయి ఆ ప్రొక్లైనర్లు అవి తీసుకొని కూల్చివేతకు ప్రయత్నించాడు. సహజంగానే అక్కడ జనం పెద్ద ఎత్తున గుమిగూడతారు. దాంతో మొత్తం రోడ్డంతా కూడా ట్రాఫిక్తో స్తంభించింది. పోలీసు అధికారులు, ఇతర అధికారులు అందరూ వచ్చి ఆయనకి నచ్చ చెప్పడానికి ట్రై చేశారు. దీన్ని పరిశీలించి చర్య తీసుకుంటాము, ఇప్పటికిప్పుడు ఇట్లా కూల్చేయొద్దని. ఈ లోపల వైకాపా ఎంపీపీ వాళ్ళ తాలూకా మనుషులు అందరూ వచ్చి వాళ్ళు అక్కడ బైఠాయించారు. ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఒక వెహికల్ మీద ఎక్కి కొంత హీరోయిజం కూడా ప్రదర్శించారు. సరే, కొద్దిసేపు గొడవల తర్వాత కొంత పాక్షికంగా కూల్చివేసిన తర్వాత పోలీసులు కూడా అడ్డు చెప్పారు, అట్లా కూల్చడానికి వీల్లేదు, అధికారులు వాళ్ళు నిర్ణయం తీసుకొని చట్ట ప్రకారం వాళ్ళు కూల్చేస్తారు, ఈ విధంగా తొందరపడి చేయకూడదు అని. చివరికి ఆ వైకాపా వాళ్ళు అక్కడి నుంచి పంపించేశారు పోలీసు వాళ్ళు. ఆ తర్వాత ఈయన కూడా నచ్చజెప్పి పంపించారట. అది వార్త. ఇందులో విషయం ఏంటంటే, ఇటువంటి పనులు చేశారనే గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించింది. ఎమ్మెల్యే అయినంత మాత్రాన లేకపోతే మంత్రి అయినంత మాత్రాన వీళ్లే చట్టం కాదు. చట్టము దానికి ఒక ప్రాసెస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ రెవెన్యూ అధికారులు, ఇతర స్థానిక మున్సిపల్ అధికారులు ఎవరైతే వాళ్ళు బాధ్యులు, వాళ్ళు నిర్ణయించాలి ఇది అక్రమ కట్టడమా కాదా అని. అది వైసీపీ వాళ్ళకి చెందిందా మరొకరికి చెందిందా అనేది సెకండరీ. ఎవరో వచ్చి కంప్లైంట్ చేశారు కాబట్టి వెంటనే సినిమాలో లాగా అక్కడికి వెళ్ళిపోయి కూల్చేస్తాము అంటే అది నిజ జీవితంలో పనికిరాదు. చివరికి ఆ భవన యజమానికి అధికారులు నోటీసులు ఇచ్చారు. వాళ్ళు తర్వాత చర్యలు తీసుకోకపోతే ఎమ్మెల్యే గారు ఫాలో అప్ చేసి అందులో తగిన న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాని తానే స్వయంగా రంగంలోకి దిగి భవనాలు కూల్చేస్తాను అంటే కుదరదు. అది అది ప్రజాస్వామ్యం కాదు, చట్టబద్ధం కాదు. ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఈ రకమైన ప్రవర్తనని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఎవరి ప్రయారిటీస్ వారివి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రయారిటీస్ జగన్మోహన్ రెడ్డి గారివే, ఆయన మార్చుకోడు పందా. తాజాగా వార్త ఏమిటంటే, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద నాలుగు క్రిమినల్ కేసులు ఉన్నాయి. అవినీతి కేసులు కాదండి, క్రిమినల్ కేసులు. అందరికీ తెలిసినటువంటి ఈవీఎం కేసు జాతీయ స్థాయిలో అది పెద్ద సంచలనంగా మారింది. ఒక ఈవీఎంని పోలింగ్ కేంద్రంలో పగలగొట్టడం. అది కాకుండా మరొక మూడు కేసులు ఉన్నాయి. ఒక ఇద్దరు వ్యక్తులను బెదిరించిన వ్యవహారం ఉంది, ఒక సిఐ మీద దాడి చేసిన వ్యవహారం ఉంది. వీటన్నిటిలో కూడా కేసులు ఉన్నాయి. వాటిల్లోనే ఆయన జైలుకి వెళ్ళారు. ఆయన్ని నెల్లూరు జైల్లో పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత చేస్తున్నటువంటి ఏకైక పబ్లిక్ ఈవెంట్ ఏమిటయ్యా అంటే అక్కడికి వెళ్ళి నెల్లూరు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో కలుస్తారట. So that is his priority. ఓటమి తర్వాత ఇంతవరకు ఆయన ఒక ప్రజలకు సంబంధించిన లేక రాష్ట్రానికి సంబంధించిన ఒక్క ఇష్యూ మీద కూడా మాట్లాడాల. ఆయన చేయబోతున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఏంటయ్యా అంటే నెల్లూరులో క్రిమినల్ పనులు చేసినందుకు గాను జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవడం అన్నమాట. ఆయన రేపు వెళ్తున్నాడట అక్కడికి. గతంలో వైఎస్ఆర్ గారు కూడా ఇట్లా చేశాడండి. అంతకుముందు ఎప్పుడూ కూడా ఎవరు ముఖ్యమంత్రి కానివ్వండి లేక ప్రతిపక్ష నేత కానివ్వండి, అసలు ఒక స్థాయి ఉన్న రాజకీయ నాయకులు ఎవరూ కూడా జైల్లో ఉన్నటువంటి కన్విక్టెడ్ క్రిమినల్స్ని కానీ లేక హింస ఆరోపణల మీద, దాడుల ఆరోపణల మీద జైల్లో ఉన్న వాళ్ళని కానివ్వండి కలవడానికి ఏమాత్రం ఇష్టపడేవాళ్ళు కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ పని చేశాడు. ఆయన గౌరు ప్రతాప్ రెడ్డి అని చెప్పి కన్విక్టెడ్ క్రిమినల్ ఆయన. ఆయన్ని రాజశేఖర రెడ్డి గారు స్వయంగా కర్నూలులో జైలుకు వెళ్ళి కలిశాడు. అప్పుడు కూడా అది పెద్ద సంచలనం అయింది. సో అదే వారసత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కూడా కలుస్తున్నారన్నమాట. వైసీపీ పాలనలో గంజాయి పెద్ద ప్రమాదంగా మారింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని అంటే దాని యొక్క సీరియస్నెస్ మనకు పూర్తిగా అర్థం కాలేదు. కానీ నిన్న హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు విశాఖపట్నం జైల్లోకి వెళ్ళి ఒక మాట చెప్పారు. ఏమిటి ఆ మాట అంటే, విశాఖ జైల్లో మొత్తం రెండు వేల మంది ఖైదీలు ఉన్నారు. రెండు వేల మంది ఖైదీల్లో పన్నెండు వందల మంది గంజాయి ఖైదీలే ఉన్నారట. అంటే గంజాయికి బానిసలైన వాళ్ళు, లేకపోతే గంజాయిని అమ్ముతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అన్నమాట. సరే, అసలు గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు బయట ఉన్నారు, వీళ్ళు అమాయకులు బాధితులు లోపల ఉన్నారు అనేది ఒకటి అనుకోండి. రెండో పాయింట్, మోర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, రెండు వేల మంది ఖైదీలు ఉంటే విశాఖపట్నం జైల్లో అందులో పన్నెండు వందల మంది గంజాయి ఖైదీలు ఉండటం ఏంటి? దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత సీరియస్గా ఉన్నది ఈ ప్రాబ్లం ఆంధ్రప్రదేశ్లో. గతంలో ఎప్పుడూ కూడా ఈ ప్రాబ్లం లేదు. రెండు వేల పంతొమ్మిది వరకు మనం గంజాయి ప్రాబ్లము ఈ స్థాయిలో ఉన్నదని ఎప్పుడు వినలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాతనే పెద్ద ఎత్తున గంజాయి పట్టుబడడం, లేక గంజాయి పెంపకం అనేది పెద్ద ఎత్తున జరగడం వైజాగ్ చుట్టుపక్కల అనేది వింటూ వచ్చాం. అది నిజంగానే ఇంత పెద్ద స్థాయిలో ఉన్నది అనే విషయం దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. రెండు వేల మంది ఖైదీల్లో పన్నెండు వందల మంది గంజాయి రిలేటెడ్ కేసెస్లో ఉన్నారు అంటే దీన్ని ఇమ్మీడియట్గా కనుక ట్యాకిల్ చేయకపోతే ఇది పెను ప్రమాదంగా పరిణమించేటువంటి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఏ విధంగానైతే పంజాబ్ సర్వనాశనం అయిపోయిందో ఈ నార్కోటిక్స్ మూలంగా, డ్రగ్స్ మూలంగా ఏపీ కూడా ఆ పెను ప్రమాదం పొంచి ఉంది. వీళ్ళు ఎంత జాగ్రత్తగా, ఎంత త్వరగా ఈ ఇష్యూని ట్యాకిల్ చేయగలరో చూడాలి. మనకి పోలీస్ హెడ్ హెడ్ క్వార్టర్స్ మంగళగిరిలో ఉంది, చాలామందికి తెలిసి ఉంటుంది. దాంతోపాటు దాని పక్కనే పోలీస్ టెక్ టవర్స్ అని కూడా ఉంది. ఈ రెండు బిల్డింగులు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కట్టినవి. అమరావతిలో గ్రాఫిక్స్ అని మాట్లాడేటువంటి అజ్ఞానులు చాలామందికి అమరావతి కాకుండా విజయవాడలో, గుంటూరులో, మంగళగిరిలో ఆ చుట్టుపక్కల రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల్ని పెద్ద ఎత్తున కట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అనే విషయం తెలియదు. అందులో చెప్పుకోదగ్గ పెద్ద వసతి ఏమిటంటే రాష్ట్ర పోలీస్ హెడ్ క్వార్టర్స్ మంగళగిరిలో కట్టారు. ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ కనిపిస్తూ ఉంటాయి పెద్ద టవర్స్, రెండు టవర్స్, ఒకటేమో పోలీస్ హెడ్ క్వార్టర్స్, దాని పక్కన పోలీస్ టెక్ టవర్స్. అత్యాధునిక టెక్నాలజీని కూడా సమకూర్చారు పోలీసులకి. అందులో భాగంగా automated finger and palm printing technology అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు. అదే రష్యా నుంచి కొన్నారట అప్పట్లో రెండు కోట్ల రూపాయలు పెట్టి. ఏమిటి దాని యొక్క ఉపయోగం అంటే, ఇది అన్ని పాశ్చాత్య దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంది. ఎవరైనా ఒక నేరస్తుడు పట్టుబడిన తర్వాత, అతను కన్విక్ట్ అయిన తర్వాత అతని యొక్క వేలిముద్రలు తీసుకుంటారు. ఏదైనా నేరం జరిగినప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి వేలిముద్రలతో పోలుస్తారు. ఆల్రెడీ గతంలో నేరాలు చేసిన వాళ్ళే ఈ నేరం చేశారా అని కనుక్కోవడానికి చాలా ఈజీ అవుతుంది అప్పుడు. సో ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తీసుకొచ్చారు. దానికి నెలకి పది పదిహేను లక్షల రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది. దానికోసం ఎన్నో సిస్టమ్స్, ఎంతో సాఫ్ట్వేరు వ్యవహారము అంతా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజేంద్రనాథ్ రెడ్డి గారిని డీజీపీగా పెట్టిన తర్వాత ఆయన దాన్ని పట్టించుకోలేదట. దానికోసం డబ్బు అడిగితే ఈ టెక్నాలజీ అంతా ఎందుకు, మనం ఇద్దరే దొంగలు పట్టుకోలేదా, అదేవిధంగా పట్టుకోవచ్చు, అనవసరం అన్నట్ట ఆయన అని హేళనగా మాట్లాడాట. ఫలితంగా ఏమైందయ్యా అంటే పది లక్షల మంది నేరగాళ్ల వేలి ముద్రలన్నీ కూడా స్టోర్ చేసినటువంటి డేటా ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇప్పుడు కోల్పోయారు. ఏ విధంగా కోల్పోయారు? మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ సర్వర్లు, సిస్టమ్స్ అన్నీ పనిచేయడం మానేసినాయట, కొన్ని కాలిపోయినాయట. సో ఇప్పుడు కంప్లీట్గా అవన్నీ ఇరేజ్ అయిపోయినాయి డేటా అంతా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రయారిటీస్లో ఇది లేదు కదా. ఎందుకంటే ఆయన లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయటం అంటే ఏంటి, మనకి ఇష్టం లేని వాళ్ళ మీద కేసు పెట్టి తీసుకొచ్చి జైల్లో పడేయటమే కదా. దానికి పరిశోధన, సాంకేతికత, ఫోరెన్సిక్స్, ఎలక్ట్రానిక్స్ ఇట్లాంటివి ఏమీ అవసరం లేదు. మధ్యయుగాల నాటి న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ కదా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది. కాబట్టి ఈ ఆధునిక వ్యవస్థ అవసరం లేదు. దీని ప్రభావం శాంతి భద్రతలు కాపాడటంలో పోలీసుల మీద ఉంటుంది తప్పనిసరిగా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో టూరిజం గురించి రాష్ట్రంలో చేసింది ఏమీ లేదండి. అంతకుముందు చాలామంది గుర్తుండే ఉంటుంది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో టూరిజాన్ని ఎంకరేజ్ చేయడానికి అప్పటి ప్రభుత్వం చాలా పనులు చేసింది. చాలామంది గుర్తుండే ఉంటుంది, ఫార్ములా రేస్ ఒకటి అమరావతిలో పెట్టారు కృష్ణానది మీద, పుష్కరాలు చేశారు. తర్వాత విశాఖపట్నంలో కొన్ని ఫెస్టివల్స్ చేశారు, అరకులో చేశారు. అరకులో అయితే బహుశా కైట్ ఫెస్టివల్ అనుకుంటాను, అంతర్జాతీయ స్థాయిలో చేశారు. ఏదో కార్యక్రమం అయితే చేయడానికి ప్రయత్నించారు ఆ కాలంలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేసిన ఏకైక పని ఏమిటంటే అందరికీ తెలిసింది, విశాఖపట్నంలో అక్కడ ఉన్నటువంటి టూరిజం బిల్డింగ్స్, హరిత రిసార్ట్స్ని తొలగించి తన కోసం ఓ బిల్డింగ్ కట్టుకున్నాడు ఆయన. అదొక్కటే చేశాడంటే మరొకటి కూడా చేశాడు, గొప్ప పని. అదేమిటయ్యా అంటే పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్ కట్టారట. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. కట్టారంటే కట్టలేదులేండి, కడుతున్నాం అని చెప్పి డబ్బులైతే ఖర్చు చేశారు. అసలు పులివెందులు ఏమిటి, ఫోర్ స్టార్ హోటల్ ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి అదేమన్నా పవిత్ర పుణ్యస్థలం కింద భావించి అక్కడ ఫోర్ స్టార్ హోటల్ కడదాం అనుకున్నారా తెలియదు. అయితే ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారి బంధువట విజయభాస్కర్ రెడ్డి గారు అని చెప్పి, అంటే ఈయన అవినాష్ రెడ్డి గారికి బావగారు అవుతారట. ఆయనకి ఏదో ఒక స్థలం ఉంది, ఆ స్థలంలో ఒక ఒక చిన్న నిర్మాణం ఉంది, అంటే అది ఏమీ కంప్లీట్ కాల, బేర్ స్ట్రక్చర్ ఒకటి ఉంది. ఇది ఫోర్ స్టార్ హోటల్ కట్టాలి ఇక్కడ పులివెందుల్లో టూరిజం కోసం అని చెప్పి దానిని పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలతోటి ఆయన దగ్గర నుంచి కొన్నారట. ఎకరన్నర స్థలం అది, ఆ పులివెందుల ఊరు అవతల ఎక్కడో కొని దానికి మళ్ళీ ఒక ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి అక్కడ బిల్డింగ్ కట్టాలంటారట. స్టార్ హోటల్గా అభివృద్ధి చేయాలట ఆ బీర్ స్ట్రక్చర్ని. అంటే మొత్తం దాదాపుగా ఒక ముప్పై ఏడు నలభై కోట్లు అనుకోండి. ఇందులో పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షలు మాత్రం తక్షణం ఇప్పించేశారట. ఈ ఇరవై మూడు కోట్ల యాభై లక్షలు వ్యవహారం దాన్ని కేటాయించి దాన్ని ఖర్చు పెట్టాలి కదా, అది ఇంకా జరగలేదు. ఇప్పుడు అది చూసి తెల్లబోతున్నారు, ఏం చేయాలి దీన్ని? పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్ ఎందుకు, ఎవరు వస్తారు అక్కడికి? జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఆయనకే పెద్ద ఫోర్ స్టార్ హోటల్ కంటే పెద్దదే ఉంది, ఫైవ్ స్టార్ హోటల్ అంత భవనం ఉంది ఆయన పులివెందుల్లో, కాబట్టి ఆయన కూడా ఉండడు. ఇప్పుడు ఏం చేయాలి దీన్ని? దీన్ని వెనక అమ్మితే ఎంతకైతే కొన్నారో ఆ డబ్బు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు అని చెప్పి అధికారులు చెప్పారు. కాబట్టి ఈ పన్నెండు కోట్ల యాభై లక్షలు వృధా పోయినట్టే. ఇటువంటివి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేక అనేక అరాచకాలు బహుశా ఒక ఉద్గ్రంథం అవుతుంది ముందు ముందు ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత మనం చూస్తే.